ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త మరో ఘోర విషాదం, భారీగా మృతులు. ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, భారతదేశంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు నెలకొన్నాయి అని చెప్పుకోవచ్చు. మొన్న ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ అయిన తరువాత భయం గుప్పిట్లో ప్రజలు బతుకుతున్నారు. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న పోలీసులు కంటి మీద కునుకు లేకుండా పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో అర్ధరాత్రి పేలుడు కలకలం రేపింది. మొన్న ఢిల్లీలో బాంబు పేలుడు సంఘటన మరొక ముందే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో పేలుడు సంభవించింది. ఇక ఈ పేలుడు జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లోని నైగామ్ నైగామ్ పోలీస్ స్టేషన్లో సంభవించినట్టు చెప్పుకోవచ్చు. భారీ పేలుడు సంభవించింది. నవంబర్ పద్నాలుగున రాత్రి పదకొండు ఇరవై పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ఈ ఘటన జరిగింది. Forensics forensic science lab laboratory team Jammu Kashmir సిబ్బంది తహసీల్దార్తో కలిసి పట్టుకున్న పేలుడు పదార్థం అమ్మోనియం నైట్రేట్ను తనిఖీ చేస్తుండగా పేలింది. భారీ పేలుడు ధాటికి ఎనిమిది మంది చనిపోగా పదమూడు మంది గాయపడినట్లు తెలుస్తుంది. వారిని చికిత్స నిమిత్తం Indian Army ninety two base hospital శ్రీనగర్లోని షేర్ ఈ కాశ్మీర్ షేర్ ఈ కాశ్మీర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్కు తరలించారు. రెస్క్యూ టీంలు, సిఫర్ స్నీపర్ డాగులు, ఫోరెన్సిక్ యూనిట్లు ఘటనా స్థలానికి చేరుకున్నారు. పేలుడు ధాటికి కొన్ని కిలోమీటర్ల వరకు ప్రభావితం చూపగా స్థానికులను ఖాళీ చేయించారు. పోలీస్ స్టేషన్ తీవ్రంగా దెబ్బతినగా పార్క్ చేసిన వాహనాలు పూర్తిగా ధ్వంసమయ్యాయని చెప్పుకోవచ్చు. కాగా ఉగ్రవాద వ్యతిరేక కార్యాచరణలో భాగంగా పట్టుకున్న అమ్మోనియం నైట్రేట్ సుమారుగా రెండు వేల తొమ్మిది వందల కిలోగ్రాములు ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా మన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న యావత్ ప్రజానికానికి ఈ సమాచారం చేరుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీ స్నేహితులకి, బంధువులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది.
అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా అందరికీ ఈ సమాచారం చేరుతుంది, ఎంతోమందికి ఈ సమాచారం చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేసి షేర్ చేసి మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.